AVM coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
తన తండ్రి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు తుని నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి బాటలోనే నడుచుకుని అభివృద్ధి చేస్తానని తుని నియోజకవర్గ ఎమ్మెల్యే యనమల దివ్య అన్నారు. కోటనందూరు మండలం పాతకొట్టం గ్రామంలో మండల పార్టీ ప్రెసిడెంట్ గాడి రాజాబాబు అధ్యక్షతన మైనార్టీ నాయకుడు షేక్ నవాబ్ జానీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పండుగ కార్యక్రమానికి ఎమ్మెల్యే యనమల దివ్య, మాజీ ఎమ్మెల్యే రాజా అశోకబాబు అతిథులుగా హాజరయ్యారు. రహదారి మధ్యలో గాడి శైలజ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే దివ్యకు ఘనస్వాగతం లభించింది. కొట్టాం గ్రామంలో దుర్గాదేవి ఆలయంలో మరియు రామాలయంలో ప్రత్యేక పూజలు అనంతరం సభా ప్రాంగణానికి వచ్చిన దివ్యకు షేక్ నవాబ్ జానీ దంపతులు ఘనస్వాగతం పలికారు. వికలాంగులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేసి ఎమ్మెల్యే దివ్య చేత కేక్ కట్ చేయించారు. ఈ సందర్భంగా దివ్య మాట్లాడుతూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేనప్పటికీ ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వృద్ధులు, వికలాంగులు, వితంతువులు పెన్షన్లు పెంచి వారి కళ్లల్లో ఆనందం చూశారని, మిగిలిన వాగ్దానాలు అమలు చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారని, ఈ నియోజకవర్గంలో ప్రజలతో మమేకమై చేదోడు వాదోడుగా ఉంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో కాకినాడ మాజీ నగర మేయర్ సుంకర పావని, యనమల రాజేష్, అంకారెడ్డి రమేష్, చింతమనేడి అబ్బాయి, చిరంజీవిరాజు, జనసేన నాయకులు పెదపాత్రుని శ్రీనివాస్, అంకారెడ్డి రాజశేషు, తెలుగుదేశం యువ నాయకుడు వెలగా వెంకటకృష్ణారావు, వాసం నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున పెన్షన్ పండగకు విచ్చేసిన టీడీపీ నాయకులకు, పెద్దలకు, అలాగే జనసేన నాయకులకు, పెద్దలకు, బీజేపీ నాయకులకు, పెద్దలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి పెన్షన్ తీసుకున్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, వృద్ధుల పెన్షన్ 3000 నుంచి 4000 చేయబడింది. అలాగే ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలు 1000 1000 1000 అన్ని కలుపుకొని 4 + 3 కలిపి 7000 మీకు అందజేయడం జరిగింది. అలాగే వికలాంగులకు కూడా 6000 ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఇప్పుడు మన రాష్ట్ర పరిస్థితి తెలుసు మీ అందరికీ. ఎంత ఆర్థిక ఇబ్బంది ఉన్నా సరే మీకు న్యాయం చేయాలి, మీ కళ్ళల్లో ఆనందం చూడాలి, మీకు మేలు జరగాలి, మీ ఆరోగ్యం బాగుండాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో ఏదైనా సరే ఫస్ట్కి వాళ్ళ పెన్షన్లు అందజేయాలని చెప్పి ఉద్దేశంతో మీకు అందరికీ మీ పెంచిన పెన్షన్ ఇవ్వడం జరిగింది. వారికి నిజంగా మన తరపున, మన తుని నియోజకవర్గం తరపున వారికి మా కృతజ్ఞతలు.
ఏ ఆశలు అలాగే ఆకాంక్షలతో మీరు మమ్మల్ని అందరినీ గెలిపించారు, అలా వాటికి కట్టుబడి ఉండి మేము తప్పకుండా మీవన్నీ సమస్యలు తెలుసుకొని అవన్నీ పరిష్కరించే ప్రయత్నం తప్పకుండా చేస్తాము. అలాగే చేస్తామని హామీ కూడా ఇస్తున్నాం. జానీ గారు ఇందాక చెప్పినట్టు తప్పకుండా ప్రతి ఊరుకు వెళ్తున్నాను నేను. ప్రతి ఊరు సమస్యలు తెలుసుకొని నాన్నగారు ఎంతలా అభివృద్ధి చేశారో నేను అదే బాటలో నడుచుకోవాలని నేను డిసైడ్ అయ్యాను. మీరు అదే డిసైడ్ అయ్యి నన్ను నెగ్గించారు. ధన్యవాదాలు. జై హింద్.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు మొన్న ఎన్నికల్లో ఆయన ఇచ్చినటువంటి వాగ్దానానికి కట్టుబడి ఈ రోజున పెన్షన్ పెంచేటువంటి కార్యక్రమాన్ని ఒక పండగ వాతావరణంలో మనం ఈ నియోజకవర్గంలో జరుపుకుంటున్నాం. మరి మీ అందరి యొక్క సహాయ సహకారాల వల్ల మన తుని నియోజకవర్గ శాసనసభ్యురాలుగా ఎన్నికైనటువంటి గౌరవనీయులు శ్రీమతి యనమల దివ్య గారికి, వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులు రాజుబాబు గారు, అదేవిధంగా ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ కూడా మీతో ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం కలిగినటువంటి జానీ గారికి, వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మిత్రులు, పెద్దలందరికీ కూడా మీ మిత్రులుగా, మీ స్నేహితులుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఒక మంచి కార్యక్రమానికి మన శాసనసభ్యుల గారి చేతుల మీదుగా ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకోవడం అనేది మన అందరికీ కూడా ఆనందదాయకం. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం మనందరి యొక్క సహాయ సహకారాల వల్ల ఈ ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కూడా ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అన్ని రకాలుగా అభివృద్ధి పరంలో తీసుకెళ్లాలా, అన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు జరగాల, మనం ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని ప్రజలకు అందించాలనే సంకల్పంతో పనిచేస్తున్న ప్రభుత్వం ఈనాడు ముందుగా మరి పేదవాడికి అందించేటువంటి సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా ఈ పెన్షన్ కార్యక్రమాన్ని ఈ రోజున మన గౌరవ శాసనసభ్యుల చేతుల మీదుగా మీ అందరికీ అందించినందుకు ఈ కార్యక్రమంలో నాకు కూడా భాగస్వామ్యం కల్పించిన.
అలాగే అవ్వాతాతలకి 4,000 రూపాయలు, దాంతోపాటుగా 3,000 కలిపి 7,000 రూపాయలు పెన్షన్ అంటే ఈ భారతదేశంలో ఎక్కడ కూడా ఈ పథకం వర్తించలేదని చెప్పేసి సగౌరవంగా ఈ స్టేజ్ మీద నుండి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజున కేవలం అవ్వాతాతలోనే వికలాంగులోనే భయం లేకుండా, ఎటువంటి బెంగ లేకుండా, టెన్షన్ పడకుండా హాయిగా జీవిస్తున్నారంటే కేవలం ఈ పెన్షన్ విధానం వల్లే. ప్రతి ఒక్కరు చెప్తారంటే కబుర్లే, కానీ చంద్రబాబు నాయుడు గారు చేసి చూపిస్తున్నారు. ఇంకా చాలా పథకాలు ఉన్నాయి, అవి కూడా అన్నమాట ప్రకారంగా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరి మొహంలో కళ కనపడే విధంగా అన్న చంద్రన్న మన ఆంధ్రాని ఈ విధంగా పాలిస్తారు. ఎవరు కూడా ఏమీ టెన్షన్ పడవసరం లేదు, అన్ని పథకాలు ప్రతి ఒక్కరికి వస్తాయి. కానీ ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసినందుకు, మన గ్రామంలో పెట్టినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన కార్యకర్తలకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రెసిడెంట్లు, తర్వాత ఎంపీటీసీలు, ఇంకా పెద్దలు, తర్వాత తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు. అలాగే ఈ సభను ఉద్దేశించి రెండు ముక్కలు మేడం గారు మాట్లాడుతారు.